Okay my dear gods, ఈరోజు మనమందరము ఇక్కడ కలిసామంటే దానికి ముఖ్యమైన కారకుడు, మహానుభావుడు, దేవుడు పత్రిజీ మహారాజుకి ప్రతి ఒక్కరూ గట్టిగా క్లాప్స్ ఇచ్చుకుందాం my dear God's. రాముడు దేవుడు అందరికీ తెలుసు. దేవుడి కంటే ముందు అతను కూడా మామూలు మనిషి. శ్రీకృష్ణ భగవానుడు దేవుడు, అంతకుముందు మామూలు మనిషి, అందరికీ తెలుసు. ఆ కాలంలో వాళ్ళు దేవుళ్ళు అయ్యారు. మరి ఈ కాలంలో మన పత్రిజీ దేవుడు, రాబోయే కాలంలో దేవుడిగా కొలుస్తారు my dear God's. మహానుభావులు మానవ రూపంలోనే దేవుడిగా వస్తారు. సో మనకు ఈ ధ్యాన మార్గాన్ని అందించిన పత్రిజీ దేవుడు అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఆ కాలంలో వాళ్ళ ప్రజల మధ్యనే ఉన్నారు. మనము ఇప్పుడు పత్రిజీ మధ్యలో మనం చూసాము. మనం ఎంతో అదృష్టవంతులం. రాబోయే తరాల్లో మన పత్రిజీ కూడా ఒక దేవుడిగా కొలుస్తారనేది గట్టి నా నమ్మకం. సో నేను చెప్పేదేమంటే, ఈరోజు మనకు ఇక్కడ పిరమిడ్ నేను చూశాక నాకు చాలా సంతోషం, ఆనందం, ఆశ్చర్యం వేసింది. అంటే కొన్ని కొన్ని రికార్డ్స్ అంటారు చూడు, లిమ్కా బుక్లో కొన్ని రికార్డ్స్ రాస్తారు. అలాగా ఈరోజు నాకు దీన్ని చూస్తే ఒక రికార్డుగా అనిపించింది. ఎందుకంటే నాలుగు వసంతాలు పూర్తి చేసుకొని కూడా పిరమిడ్ పూర్తి చేయకుండా వాళ్ళు చేస్తూ కృషి ఎనలేనిది. వాళ్ళ తపన, వాళ్ళ ఆశ, వాళ్ళు ఎంత గట్టిగా ప్రయత్నిస్తున్నారనేది చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. సో వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చూడండి, ఇప్పుడు పిరమిడ్ పూర్తి కాకుండా నాలుగు వసంతాలంటే సామాన్యమైన విషయం కాదు ఇది. అందరూ ఒక్కసారి ఆలోచించండి. సో ఇంత కృషి చేస్తున్న వారికి వారికి శక్తి కొంచెం తక్కువ ఉండాలి. కాబట్టి ఆ శక్తిని మనం ఇవ్వాల. ఆ శక్తిని మనం ఇస్తే ఇది పూర్తి అయిపోతుంది. వచ్చే ఈ రోజుకి ఇది ఓపెన్ అవుతుందని మీకు డంకాపదంగా నేను వాగ్దానం చేస్తున్నాను.
ఎలా అంటే ఇప్పుడు కొల్హాపూర్లో మహాలక్ష్మి ఆమెని రాక్షసులు వచ్చి వేధిస్తారు. ఆమెకి శక్తి చాలకుండా పరారై పుడుస్తుంది. వంద సంవత్సరాలపై తపస్సు చేస్తుంది, శక్తిని సంపాదించుకొని వస్తుంది. తరువాత అతన్ని జయిస్తుంది. కాబట్టి వీళ్ళు చేస్తున్న కృషి చాలా తక్కువగా ఉంది, చాలడం లేదు. కాబట్టి ఇది పరిపూర్ణంగా ఓపెన్ కావాలంటే ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక ఇద్దరికి ఖచ్చితంగా చెప్పండి, ఏ సహాయమైనా సరే చేయమని చెప్పండి. ఈ విధంగా చేస్తే లక్షల మందికి పోతుంది, అవ్వ నీళ్ళగా పిరమిడ్ నిర్మాణం పూర్తవుతుంది. సో ప్రతి ఒక్కరు దీన్ని తెలుసుకోండి, గ్రహించండి. ఈ పిరమిడ్ను మనం ముందుకు తీసుకెళ్ళాలంటే ఒక్క ఈ ప్రొద్దుటూరు మాస్టర్సే కాదండి, ప్రతి ఒక్కరూ నడుము కట్టండి. దయచేసి ప్రతి ఒక్కరూ ఈజీగా గంగా ప్రవాహంలాగా పని పూర్తవుతుంది. Thank you, thank you.